చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అటువంటి పదవిలో ఉండంగా, ఒక ఎమ్మెల్యేనే కానీ ఒక ముఖ్యమంత్రిగా కానీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రజల్లోకి వెళ్ళలేదు. అటువంటి వెళ్ళనటువంటి త్యాగాన్ని, అటువంటి వెళ్ళనటువంటి వెలుగుని తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ముఖ్య ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాధకులు సాధకులు కనుక్కుంటున్నారు, అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు, ఏంటి ఎక్కడ అనేది ప్రతిదీ ఎవ్రీ మినిట్ అతనికి అప్డేట్ వస్తుంది. కనుకనే దాన్ని బట్టి ఏంటంటే ఉండేదల్లా పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూటమి కోసం చాలా మనస్ఫూర్తిగా ఆయన సపోర్ట్ చేస్తున్నారు, కూటమి కలిసి ఉండాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు సీఎం క్యాండిడేట్ గా నించుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అంతే మనస్ఫూర్తిగా ఆయనకి సీఎం క్యాండిడేట్ గా సపోర్ట్ చేస్తారంటారా?
అభిమానులు అంటూ సపోర్ట్ చేస్తారు,
ఇప్పుడే సపోర్ట్ చేయట్లేదు.
ఎందుకు చేయరు?
అచ్చెన్నాయుడు మినిస్టర్ నిన్ననే అన్నారు
చేయరు చేయరు మేడం.
అచ్చెన్నాయుడు ఎవరయ్యా
టీడీపీ మినిస్టర్.
కదా, మినిస్టరే కదా, ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తాడు? ఆయనకి ఇస్తే బాగుండు అని కోరుకుంటాడు. కానీ అచ్చెన్నాయుడు ఇవాళ నిన్నటోడా మొన్నటోడా?
సీనియర్.
ఎప్పుడో సీనియర్ పాలిటిక్స్ ఆయన. ఆయన పవన్ కళ్యాణ్ ఎప్పుడు వచ్చాడు? గత పదేళ్ల క్రితం నుంచే వచ్చారు.
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ అని చెప్పిన తర్వాత కూడా టీడీపీ క్యాడర్ అభిమానులు సపోర్ట్ చేస్తారా పవన్ కళ్యాణ్ గారు?
అభిమానులు సపోర్ట్ చేస్తారు కానీ రాజకీయ నాయకులు చెయ్యరు. ఎందుకంటే ఇక్కడ స్వార్థం అనేది రాజ్యమేలిద్ది. మేము ఎప్పటి నుంచో ఉన్నాము. మరి వీళ్ళందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారిని ఒక కేసు విషయంలో లోపలేశారు. వీళ్ళందరూ ఫైట్ చేసి ఎందుకు తీసుకురాలేదు బయటికి?
ఎవరు రాలే అంతే.
వీళ్ళు కూడా చెల్లొచ్చు కదా. మరి పవన్ కళ్యాణ్ గారినే ఎందుకు నా నా మనిషి, నా వాడు, నా నా రాజకీయ నాయకుడు, నేను సపోర్ట్ ఉంటానని వెళ్ళి ఎక్కడ ఫైట్ చేయాలో అక్కడ ఫైట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని బయటికి తీసుకొని వచ్చారు. మరి అప్పుడు ఈ అచ్చయ్య నాయుడు ఏం చేశారు, ఈ వంకాయ నాయుడు ఏం చేశారు, ఆ గోంగూర నాయుడు ఏం చేశారు, వీళ్ళందరూ ఏం చేశారని నేను ఒక్కొక్క రాజకీయ నాయకుడిని, ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులను అడుగుతున్నాను. మరి మీరు కూడా వెళ్ళాలి కదా, మీరు వెళ్ళారో లేదో తెలియదు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే బయటకు వచ్చారు. అతన్ని ఫైట్ చేసి ఇతన్ని బయటికి తీసుకొచ్చే విషయంలో, చంద్రబాబు నాయుడు గారిని బయటికి తీసుకొచ్చే విషయంలో అతను ఒక్కడే ఫేమస్ అయ్యారు, అతను ఒక్కడే కనపడ్డారు.
రోడ్డు మీద బైఠాయించి.
కానీ మిగతా వాళ్ళు ఎవరు రాలేదు. రానప్పుడు మాట్లాడే అధికారాలు, హక్కులు ఎవరికి లేవు. వెనకమార్లో ఎన్ని మురిగినా కుక్క మురుగులే అవుతాయి. దమ్మున్నోడైతే ముందుకొచ్చి మురగమని చెప్పి చూద్దాం. పవన్ కళ్యాణ్ గారికే కానీ చంద్రబాబు నాయుడు గారికే కానీ ముందుకొచ్చి మురగమని చెప్పు. ముఖ్యమంత్రి అవ్వాలి అనే నిర్ణయం పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాలి. ముఖ్యమంత్రిని చెయ్యాలి పవన్ కళ్యాణ్ని అనే నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి. వీరిద్దరికి కలిపి సపోర్టెడ్ గా నారా లోకేష్ గారు
సపోర్ట్గా ఉండాలి.
సపోర్ట్ గా ఉండాలి. అంతేగాని వీళ్ళు మేము మేము అవి చేస్తాం, మేము ఇవి చేస్తాం, మేము అది చెందుతాం, ఇది చెందుతామని ఎన్ని మురుగులు మురిగినా, ఎన్ని అరుపులు అరిసినా ఇక్కడ ఎవ్వరికి ఎంట్రుక కూడా ఊడదు, ఎవరికి ఊడదు. అటు చంద్రబాబు నాయుడు
అంటే నూట ముప్పై ఆరు సీట్లు ఉన్నాయి కదా మేడం టీడీపీకి, వాళ్ళ ఆ అధికారిని లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చూడాలనే ఆయన కోరిక కూడా మంచిదే కదా.
ఎవరు ఎవరు కోరారు ఆ కోరిక?
అచ్చెన్నాయుడు గారు వాళ్ళ మినిస్టర్స్, టీడీపీ మినిస్టర్.
చంద్రబాబు నాయుడు గారు కోరుకోలేదుగా.
అంటే ఆయననే వెనక ఆయన అనలేడు కాబట్టి డైరెక్ట్ గా
నారా లోకేష్ గారు అడిగారా నాకు డిప్యూటీ సీఎం పదవి కావాలి?
వాళ్ళు డైరెక్ట్ గా అడగలేకనే వాళ్ళ కార్యకర్తలతోటి వాళ్ళ మంత్రులతోటి అనిపిస్తున్నారు.
అంత లేదు, ఆయన కూడా మంచి పదవే ఉంది. ఎవరికి? నారా లోకేష్ గారికి కూడా మంచి పదవే ఉంది, మంచి హోదాలోనే ఉన్నారు, మంచి హోదాలోనే ఉన్నారు.
మంత్రి పదవి
ఉన్నప్పుడు ఏంటంటే అతని పదవిని అతను నిర్వర్తిస్తున్నారు. ఈయన అడుగుతాడు, వాడు అవసరమైతే నేను డిప్యూటీ సీఎం అవుతాను నానా అంటే పవన్ కళ్యాణ్ తప్పించి నారా లోకేష్ చేయలేరా నారా చంద్రబాబు నాయుడు గారు?
చేయలేడు, చేయలేడు మేడం.
ఎందుకు చేయలేడు? ఎందుకు చేయలేడు?
మొత్తానికే మోసం, మొదటికే మోసం వస్తుంది.
మరి మొదటిగా మోసం వచ్చిందని తెలుసు కనుకనే అతను కూడా ఊరుకున్నాడు. ఇక్కడ చక్రము కృష్ణుడు వెనకమాలుండి సలహాలు ఇస్తాడయ్యా, అర్జునుడే రథం నడిపేది. ఈ కృష్ణార్జునులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈ మధ్యలో వాళ్ళు వచ్చే వాళ్ళందరూ లోకేష్ గారు కూడా పక్కన ఉంటాడు ఇంకో చక్రంలో, ఇంకో బండిలో.
మరి లోకేష్ గారు మరి లోకేష్ గారు
తూతు మంత్రం
అంటే చంద్రబాబు తర్వాత వారసత్వంగా నారా లోకేష్ సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అన్నారు.
అవ్వాలంటే దమ్ముండాలి.
ఆ, అది
చంద్రబాబు నాయుడు గారు ఏంటి మేడం?
ప్రజల్లో సపోర్ట్ ఉండాలా? అది పవన్ కళ్యాణ్ గారికి ఉందా?
ప్రజల్లో కూడా సపో ప్రజల సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు.
వన్ బై వన్ అడగండి. పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా ప్రజల్లో సపోర్ట్ ఉంది. ముఖ్యమంత్రి తర్వాత అవ్వాలి అనే తర్వాత ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అవ్వాలనే ప్రజల ఆంక్ష, ప్రజల కోరిక కూడా. ఎందుకంటే ఇతను ప్రజల్లోకి ఒక రాకెట్లా దూసుకు వెళ్తున్నాడు. ప్రజల కష్టాలు బాధలు కనుక్కుంటున్నాడు. గుడిసెనక మేడనక వాననక ఎండనక ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోకి వెళ్ళి అన్ని కనుక్కుంటున్నారు. కనుక ముఖ్యమంత్రి అయ్యే అధికారమే కానీ అన్నీ ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి అవ్వాలనే ఆశ లేదు.
లేదు, ఎక్స్పీరియన్స్ కావాలి.
ఎక్స్పీరియన్స్ కావాలే కాదు, ఏదైనా కానీ అనుభవమే ఉండాలా, లేకపోతే ఏదైనా ఉండాలి.
ఆయనకి ఆశ లేదు, కాకపోతే అర్హత అయితే ఉందంటారు.
అర్హత ఉంది కానీ ఆశ లేదు. ఒకవేళ ఈ ఈసారి ఎలక్షన్లో అంటూ ఒకవేళ గెలిస్తే ఓట్లంటూ ప్రజలు వేసి నాయకుడిని అంటూ ఎన్నుకుంటే పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అవ్వచ్చు.